మన పనులకు అడ్డుపడుతున్న విహారిని అడ్డు తొలగించాలనుకుంటున్నావు, అదే కదా నువ్వు చెప్పాలనుకుంటుంది అని సుభాష్ అంబికను అడుగుతూ ఉంటాడు. ఎగ్జాక్ట్గా చెప్పావు సుభాష్ అని అంబిక అంటూ ఉంటుంది. మనకు డబ్బు ఇచ్చిన ఇన్వెస్టర్స్ ఎప్పుడు మన పరువు తీయాలా అని రెడీగా ఉన్నారు. విహారికి ఎప్పుడు నిజం చెప్పాలా అని రెడీగా ఉన్నారు. అలాంటి వాళ్లకు విహారీ దొరకకుండా ఉండాలంటే విహారీని ఒక చూపు చూడాల్సిందే అంబిక అని సుభాష్ చెప్తూ ఉంటాడు. విహారీని ఒక చూపు చూడటానికే ఈ పార్టీయే మనకు వేదిక అని అంబిక చెప్తూ ఉంటుంది. విహారీని ఒక చూపు చూడటానికి మంచి ప్లాన్ రెడీ చేసి ఉంచు అని అంబిక సుభాష్తో చెప్తూ ఉంటే, షూర్ అంబిక, ఇకపైన నేను అదే పనిలో ఉంటాను అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు. బాయ్ సుభాష్ అని అంబిక చెప్తుంది. బాయ్ అంబిక అని సుభాష్ అంటాడు. విహారీ, కంపెనీని నీ గుప్పెట్లో పెట్టుకొని తరాలుగా వస్తున్న కంపెనీ ఆస్తిని చక్రవర్తిగా ఏలాలనుకుంటున్నావు, కానీ అది నాకు నచ్చట్లేదు. ఇన్ని రోజులు కంపెనీ నా గుప్పెట్లో ఉంది, ఇక పైన కూడా నా చేతుల మీదే ఈ కంపెనీ నడవాలి, మొత్తం నా ఆజ్ఞతోనే ముందుకు వెళ్ళాలి అంటే నువ్వు అడ్డు తప్పుకోవాలి. త్వరలోనే నిన్ను అడ్డు తొలగిస్తాను విహారీ అని అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక సహస్ర తన ఫ్రెండ్స్ రెడీ అయ్యి వస్తూ ఉంటారు. సహస్ర త్వరగా కానివ్వు, వెళ్ళాలి, ఇక్కడే లేట్ అయిపోతే ఎలా అని సహస్ర ఫ్రెండ్స్ అంటూ ఉంటారు. రెడీ అయ్యాం కదా, వెళ్తున్నాం కదా అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. లేటుగా పార్టీకి వెళ్తే గనక ఫస్ట్లోనే మూడ్ అవుట్ ఆఫ్ అవుతుంది, పద సహస్ర వెళ్దాం అని సహస్ర ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. ఇక సహస్ర తన ఫ్రెండ్స్ అందరూ కూడా హాల్లోకి వచ్చి అమ్మ అంబికా పిన్ని అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే పద్మాక్షి వచ్చి ఏంటి సహస్ర అని అడుగుతూ ఉంటుంది. నేను బ్యాచిలర్ పార్టీకి నా ఫ్రెండ్స్తో కలిసి వెళ్తున్నానమ్మా అని సహస్ర చెప్తూ ఉంటుంది. వెళ్ళిరా సహస్ర, సంతోషంగా బాగా ఎంజాయ్ చేసిరా అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. పిన్ని నువ్వు రెడీగా ఉన్నావా అని సహస్ర అడుగుతూ ఉంటే నేను ఎప్పుడో రెడీ సహస్ర అని అంబిక చెప్తుంది. ఇక సహస్ర ఫ్రెండ్స్లో ఒక అబ్బాయి లక్ష్మిని చూసి ఆ లక్ష్మిని కూడా తీసుకెళ్దామా సహస్ర అని అడుగుతూ ఉంటాడు. అదెందుకు మనకు దండగా అని సహస్ర అంటూ ఉంటే, దాన్ని పార్టీకి కాదే, ఏవైనా చిన్న చితక పనులు చేయటానికి మన పక్కన పడి ఉంటుంది కదా అని సహస్ర ఫ్రెండ్ అనటంతో, ఏయ్ లక్ష్మి ఇలారా అని చెప్పి సహస్ర పిలుస్తూ ఉంటుంది. ఏంటమ్మా అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. మాతో పాటు నువ్వు కూడా పార్టీకి రా అని సహస్ర చెప్తూ ఉంటుంది. నేను పార్టీకి ఎందుకమ్మా అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటే, నిన్ను మాతో చిందులేయటానికి రావమంటలేదు, ఏవైనా మాకు కావలసిన పనులు చేసి పెడతావని రమ్మంటున్నాము అని అంబిక చెప్తూ ఉంటుంది. అయినా పని మనుషులు మనం చెప్పినట్టు వినాలి కానీ ఎందుకు ఏంటి అని అడుగుతున్నారేంటి సహస్ర అని సహస్ర ఫ్రెండ్ అడుగుతూ ఉంటుంది. ఏయ్ లక్ష్మి, నీకు పొగరు పట్టిందా? నా ఫ్రెండ్స్ ముందు నా పరువు తీయాలనుకుంటున్నావా ఏంటి? మర్యాదగా మేము చెప్పినట్టు మాతో పాటు పార్టీకి రా అని సహస్ర చెప్తూ ఉంటుంది. అమ్మ సహస్ర, ఇక్కడంటే మనమంతా కూడా లక్ష్మికి తెలిసిన వాళ్ళము, అక్కడ వాళ్ళంతా తెలియదు కదమ్మా, లక్ష్మి ఇబ్బంది పడుతుంది వద్దులే అని యమున చెప్తూ ఉంటుంది. ఏయ్ యమున, నువ్వేంటి లక్ష్మికి తల్లివా లేకపోతే అత్తవా అలా ఆలోచిస్తున్నావు అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. అమ్మ సహస్ర, అది కాదమ్మా అని యమున అంటూ ఉంటే, అత్తయ్య పని వాళ్ళను ఎక్కడ పెట్టాలో అయిన వాళ్ళను ఎక్కడ పెట్టుకోవాలో మీకు కాస్త కూడా తెలీదా? అరవకుండా ఉండండి, నా ఫ్రెండ్స్ ముందు నా పరువు తీయకండి, లక్ష్మి మాతో వస్తుంది అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. యమునమ్మ, సహస్రమ్మతో నేను వెళ్తాను, ఈ విషయం గురించి అనవసరంగా గొడవ వద్దులే అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. పదలక్ష్మి వెళ్దాం అని చెప్పి సహస్ర, అంబిక కనక మహాలక్ష్మిని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఏ యమున, నీకు ఎవరి దగ్గర ఎలా ఉండాలో తెలీదా? కనీసం పనిదానికి ఉన్న ఇంకిత జ్ఞానం కూడా నీకు లేకుండా పోయింది. నువ్వే నీ పరువుని, నా కూతురు పరువుని కావాలని తీస్తున్నావు అని పద్మాక్షి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వదిన, అక్క అన్న మాటలను పట్టించుకోకు అని వసుధ చెప్తూ ఉంటుంది. నేను పద్మాక్షి మాటలకు బాధపడట్లేదు వసుధ, లక్ష్మి కొత్త వాళ్ళతో ఇమడగలుగుతుందో లేదోనని ఆలోచిస్తున్నాను అని యమున చెప్తూ ఉంటుంది. సహస్ర, అంబిక ఉన్నారు కదా, లక్ష్మిని జాగ్రత్తగానే చూసుకుంటారులే, నువ్వు ఇంకా ఎక్కువ ఆలోచించకు వదినా అని వసుధ చెప్తుంది. ఇక విహారీ, సత్య ఇద్దరు కలిసి బయట మాట్లాడుకుంటూ ఉంటారు. అసలు ఆ ప్రకాష్ గడికి ఎంత ధైర్యంరా, నా ఇంటికే వచ్చి నా ఎదురుగా కూర్చొని మాట్లాడతారా? ఆదికేశవులు గారు ఉన్నారు కాబట్టి సరిపోయింది, లేకపోతే వాణ్ణి చంపేసేవాణ్ణి అని విహారీ చెప్తూ ఉంటాడు. ఇప్పుడు వాణ్ణి చంపటం కాదురా, మనకు ఒక సొల్యూషన్ అనేది కావాలి అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. నువ్వు చెప్పింది నిజమేరా, ఆ ప్రకాష్ గాడితోనే ఆదికేశవులు గారికి నిజం చెప్పించాలి, అప్పుడే మన సమస్యకు సొల్యూషన్ దొరికినట్టు అవుతుంది అని విహారీ చెప్తూ ఉంటాడు. ప్రకాష్ వెళ్ళి ఆదికేశవులు గారికి నిజం చెప్తే మనకు సొల్యూషన్ దొరికినట్టేనా విహారీ అని సత్య అడుగుతూ ఉంటాడు. ఏమో నాకు తెలియదురా, ఇప్పుడు ఆదికేశవులు గారికి నిజం తెలియాలి, అది నేను కానీ కనక మహాలక్ష్మి కానీ చెప్తే కుదరదు. ఆ ప్రకాష్ మోసం చేశాడు కాబట్టి వాడి నోటితో వాడి చెప్తేనే బాగుంటుంది అని విహారీ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే విహారీ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. విహారీ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. నానా విహారీ ఎక్కడున్నావు అని యమున అడుగుతూ ఉంటుంది. బయటున్నానమ్మా, చిన్న పని మీద బయటికి వచ్చాను అని విహారీ చెప్తూ ఉంటాడు. ఇంకా పార్టీకి వెళ్ళలేదా విహారీ అని యమున అడుగుతూ ఉంటుంది. లేదమ్మా వెళ్తాను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. త్వరగా వెళ్ళు నానా, సహస్ర బాధపడుతుంది, తన ఫ్రెండ్స్ ఎంతమంది ఉన్నా కూడా నువ్వు లేకపోతే బాధపడుతుంది అని యమున చెప్తూ ఉంటే నువ్వేమి టెన్షన్ పడకమ్మా, నేను వెళ్తాను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. నానా విహారీ, మరొక విషయం, సహస్ర వాళ్ళతో లక్ష్మి కూడా వెళ్ళింది అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఏంటి లక్ష్మి వెళ్ళిందా? లక్ష్మి ఎందుకు వెళ్ళిందమ్మా అని విహారీ అడుగుతూ ఉంటాడు. ఏవైనా చిన్న చిన్న పనులు చేయటానికి తోడుగా ఉంటుంది కదా అని సహస్ర వెంట పెట్టుకెళ్ళింది అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. అసలే సహస్ర ఫ్రెండ్స్ ఎలా ఉంటారో ఏంటో తెలియదు, పాపం లక్ష్మి వాళ్ళతో ఏమైనా ఇబ్బంది పడుతుందేమోనని ఒక్కసారి నీకు ఫోన్ చేశాను నానా అని యమున చెప్తూ ఉంటే నువ్వేం బాధపడకమ్మా, నేను వెళ్తున్నాను కదా, నేను చూసుకుంటాను అని విహారీ చెప్తాడు. సరే సత్య, నేను మళ్ళీ కలుస్తాను అని చెప్పి విహారీ సత్యకు బై చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక బ్యాచిలర్ పార్టీ మొదలవుతుంది. సహస్ర ఫ్రెండ్స్లో ఒకతను మైక్ తీసుకొని, my dear friends, అందరూ కూడా ఎంజాయ్ చేయండి, ఈరోజు మన సహస్ర బ్యాచిలర్ పార్టీ ఇస్తుంది, సహస్రకు అందరూ కూడా కంగ్రాచులేషన్స్ చెప్పండి అని చెప్పి అనౌన్స్ చేస్తూ ఉంటాడు. ఇక అందరం కూడా లైఫ్ని ఎంజాయ్ చేయాలి, లైఫ్ చాలా చిన్నది, ఉన్న దాంట్లోనే జీవితాన్ని సరిదిద్దుకోవాలి అని చెప్పి సహస్ర ఫ్రెండ్ మైక్లో చెప్పి let's play music అని చెప్పి చెప్పడంతో మ్యూజిక్ ప్లే అవుతూ ఉంటుంది. ఇక సహస్ర ఫ్రెండ్స్ అంతా కలిసి డాన్స్ చేస్తూ ఉంటారు. ఇక సహస్ర ఫ్రెండ్స్లో ఒక అబ్బాయి లక్ష్మి వైపు అదోలా చూస్తూ లక్ష్మి దగ్గరకు వెళ్తూ ఉంటాడు. ఇక లక్ష్మి చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఇక అలా అతను లక్ష్మిని దాటి పక్కకు వెళ్ళి డ్రింక్ తీసుకొని మళ్ళీ సహస్ర దగ్గరకు వస్తూ లక్ష్మి డాన్స్ చేద్దాంరా అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. డాన్స్ అలాంటివన్నీ నాకు అలవాటు లేదండి అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నువ్వేం బాధపడకు, నేనున్నాను కదా, నీకు డాన్స్ నేను నేర్పిస్తాను, రా లక్ష్మి వెళ్దాం డాన్స్ చేద్దాందా అని చెప్పి అతను లక్ష్మి చేతిని పట్టుకొని లాగుతూ ఉంటాడు. నాకు డాన్స్ ఇష్టం లేదని చెప్పాను కదా, ఎందుకు నన్ను ఇబ్బంది పెడుతున్నారు అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. పర్వాలేదు లక్ష్మి, నేను నేర్పిస్తాను అంటున్నాను కదా, ఎందుకు ఇష్టం లేదో చూద్దాం, రా డాన్స్ చేద్దాం అని అతను లక్ష్మి చేతిని పట్టుకొని లక్ష్మిని బలవంతంగా తీసుకురాబోతూ ఉంటే లక్ష్మి అతన్ని చెంప పైన లాగిపెట్టి ఒక్కటిస్తుంది. దాంతో అతను అక్కడే కింద పడిపోతాడు. ఇక చాలా బాధపడుతూ ఒక్కసారి లేచి నుంచుంటాడు. ఏమైంది రోహిత్ అని సహస్ర అడుగుతూ ఉంటుంది. లక్ష్మి నా చెంప మీద కొట్టింది అని రోహిత్ చెప్పడంతో సహస్ర లక్ష్మి దగ్గరకు వెళ్ళి, ఏయ్ లక్ష్మి, నా ఫ్రెండ్ని కొట్టేంత ధైర్యం నీకెక్కడి నుంచి వచ్చిందే అని అడుగుతూ ఉంటుంది. డాన్స్ చేయమని అడిగాను, ఇష్టం లేకపోతే ఇష్టం లేదని చెప్పొచ్చు కదా, దానికి కొట్టాలా సహస్ర అని సహస్ర ఫ్రెండ్ అడుగుతూ ఉంటాడు. ఇలాంటి వాళ్ళకు మనలాంటి హై క్లాస్ వాళ్ళ ఫీలింగ్స్ అర్థం కావులే రోహిత్, పద మనం డాన్స్ చేద్దాం. ఏయ్ లక్ష్మి, నువ్వు నా ఫ్రెండ్స్ అందరికీ కూల్ డ్రింక్స్ సర్వ్ చేయి అని సహస్ర చెప్తుంది. ఇక లక్ష్మి కూల్ డ్రింక్స్ తీసుకురావడానికి వెళ్తుంది. ఇక సహస్ర ఫ్రెండ్ రోహిత్ కోపంగా లక్ష్మి వైపు అలానే చూస్తూ ఉంటాడు. ఇంతలో సహస్ర ఫ్రెండ్ మరొక అమ్మాయి రోహిత్ దగ్గరకు వచ్చి, ఏంటి రోహిత్, కోడి పిల్ల అనుకొని పట్టుకోబోయావా, అది గద్ద పిల్లలా ఉంది, దొరికేటట్టు లేదు అని చెప్పి చెప్తూ ఉంటాడు. నేను అందరి మీద చెయ్యటమే కానీ నా మీద చెయ్యేసేవాళ్ళు లేరు, అలాంటిది నా పైనే అది చెయ్యేస్తుందా, ఈరోజు దాన్ని అంతు తేల్చాల్సిందే అని రోహిత్ చెప్తూ ఉంటాడు. నీకోసం నేను ఏమైనా చేస్తాను రోహిత్, నీకు ఎలాంటి హెల్ప్ కావాలన్నా నన్ను అడుగు, నేను చేసి పెడతాను అని చెప్పి సహస్ర ఫ్రెండ్ రోహిత్కి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు పద్మాక్షి ఫోన్ చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే వసుధ అటుగా వెళ్తూ ఉంటే, వసుధ ఇలారా, అమ్మ నాన్నకు ఫోన్ చేస్తా అన్నావు, చేసావా అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఇందాకలే నాన్న ఫోన్ చేశారు అని వసుధ చెప్తూ ఉంటుంది. ఏంటి మామయ్య గారు ఫోన్ చేశారా, ఎప్పుడు వస్తారంట వసుధ అని యమున అడుగుతూ ఉంటుంది. ఇంకా 2-3 పుణ్యక్షేత్రాలున్నాయంట, అవి చూసుకొని వస్తారంట అని వసుధ చెప్తూ ఉంటుంది. 2-3 కాదు 10 పుణ్యక్షేత్రాలున్నా చూసుకొని రమ్మను, కానీ పెళ్లి సమయానికి వస్తారంట అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఇది పరాయి వాళ్ళ పిల్ల ఏంటక్క, మన ఇంట్లో పెళ్లికి అమ్మ నాన్న రాకుండా ఎలా ఉంటారు అని వసుధ చెప్తూ ఉంటుంది. అవును, పెళ్లి కార్డులో అన్నయ్య వదిన పేరు రాసినందుకు అమ్మ నాన్న చాలా సంతోషపడ్డారు అని వసుధ చెప్తూ ఉంటుంది. రామేశ్వరం పోయినా శనీశ్వరం తగ్గలేదన్నట్టుంది అని పద్మాక్షి అంటూ ఉంటే, అదేంటక్క అలా అన్నావు అని వసుధ అడుగుతూ ఉంటుంది. నాకు ఇష్టం లేని వాళ్ళ పేర్లు పెళ్లి కార్డులో ఏపించడం నాకు చాలా బాధగా ఉంది అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఇష్టం లేని వాళ్ళ పేర్ల ఎవరివి అని వసుధ అడుగుతూ ఉంటుంది. ఇంకెవరు, అమ్మ నాన్న పేర్లు వేపించినందుకు సంతోషపడ్డారన్నావు కదా, వాళ్ళ పేర్లే అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది.
అదేంటక్క అలా అంటున్నావు, మన అన్నయ్యే కదా అని వసుధ అంటూ ఉంటుంది. అన్నయ్య పేరు పెళ్లి కార్డులో ఉన్నందుకు నాకు ఎలాంటి బాధ లేదు, ఈవిడ ఏమవుతుందని ఈవిడ పెళ్లి కార్డులో పేరు ఉండాలి అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అన్నయ్య ఎప్పుడైతే వదిన మెళ్ళో తాళి కట్టాడో వదిన అప్పుడే మనకి ఆప్తురాలు అవుతుంది కదా అని వసుధ చెప్తూ ఉంటుంది. నా జీవితం నాశనం అవటానికి కారణం ఈ ఆప్తురాలేనా? ఈ కుటుంబం రెండు ముక్కలు అవ్వటానికి కారణం ఈ ఆప్తురాలేనా? ఆప్తురాలా లేకపోతే ఆవకాయ బద్దా అని పద్మాక్షి అంటుంది. అవసరమైతే పెళ్లి కార్డులో ఈవిడ పేరు లేకుండా కొత్త పెళ్లి కార్డులు కొట్టించనైనా కొట్టించడానికి ఇష్టపడతాను అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. పద్మాక్షి పెళ్లి కార్డులో నా పేరు లేకపోయినా పర్వాలేదు, సహస్ర విహారి ఒకటైతే చూడాలని నేను ఎంతగానో కోరుకుంటున్నాను అని యమున పద్మాక్షికి చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.